అశ్విని హెయిర్ ఆయిల్ గురించి అయితే నాకు తెలిసిన రివ్యూ అయితే మీకు ఇద్దామనేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ ఎంఎల్ అనమాట. దీని కాస్ట్ వచ్చి వన్ టెన్ పడింది. దీన్ని వచ్చేసి నేను ఫస్ట్లో ఎప్పుడు యూజ్ చేశానంటే పెద్ద పాపని డెలివరీ అయిన టైంలో హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది. ఆ టైంలో ఎవరో సజెషన్ చేశారు, నాకైతే పర్టికులర్గా అయితే ఐడియా లేదు. దాన్ని యూజ్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయింది. అలాగే ఇదేంటంటే హెయిర్ గ్రోత్ అనేది కూడా బాగుంటుంది. అంటే ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ త్వరగా గ్రో అయ్యేదానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే డాండ్రఫ్ అనేది కూడా కంట్రోల్ అవ్వద్ది. కొంతమందికి పెచ్చులు పెచ్చులుగా ఉంటుంది డాండ్రఫ్, కొంతమందికి చెమట అంటే చెమట పట్టినప్పుడు కూడా కొద్దిగా మట్టిలాగా పేరుకున్నట్టు ఉంటుంది అనమాట స్కాల్ప్ పైన. అలాంటప్పుడు దీన్ని యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఏంటంటే అప్పుడు యూజ్ చేశాను కాబట్టి నాకు మంచిగా అనిపించింది. మళ్ళీ ఈ మధ్య ఎన్నో ఎన్నోసార్లు అంటే ఎన్నో రకాల హెయిర్ ఆయిల్స్ అయితే వాడడం జరిగింది. కానీ నాకు అప్పుడు వాడింది మంచిగా అనిపించింది, మైండ్లోకి వచ్చింది మళ్ళీ. అందుకని మళ్ళీ దీన్ని తీసుకోవడం జరిగింది. దీని రిజల్ట్ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా.